మార్నింగే వచ్చి నాకు విషయం చెప్పినటువంటి విజయానంద రెడ్డి గారికి ధన్యవాదాలు. నా బర్త్డేకి రావడం జరిగింది. ముఖ్యంగా అన్ని డివిజన్ల నుండి వస్తూనే ఉన్నారు. 100 డివిజన్స్ నుండి వచ్చి నాకు బర్త్డే విషయం చెప్తున్నారు. వాళ్ళ ప్రతి ఒక్కరు కూడా నేను పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. వైఎస్ఆర్ పార్టీకి పోవడం, ఆ పార్టీలో పోయి నేను క్యాన్వాస్ చేస్తా ఉంటే ఇప్పుడు మనుషులు అయితే ఎంత ఆప్యాయంగా నాతో మాట్లాడుతూ ఉన్నారంటే అది నేను ఇంతసేపు కూడా చెప్తున్నా. ప్రతి ఫ్యామిలీలో కూడా బడుగు బలహీన వర్గాలు అయితే 1,00,000 మంది బీసీలు ఉన్నారు, 50,000 మంది ఎస్సీలు ఉన్నారు. సో ఎక్కడ పోయినా ఏ ఫ్యామిలీకి పోయినా నన్ను హత్తుకొని చెప్తున్నారు, నాయన నీకు జరిగిన మోసాలు ఇవంతా జరగవు, ఇంకా మేము అందరూ వైఎస్ఆర్ జగన్ పార్టీకి మేము ఓట్లేస్తాము, ఆయన్ని కాపాడుకుందాము అని వాళ్ళే నాకు చెప్తున్నారు. కానీ ఇక్కడ ఏదో డబ్బులు వచ్చేసింది ఏదేదో చేసుకుని చెప్పుకుంటున్నారు, కానీ అవన్నీ జరిగేది కాదు. ఏమంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ఒక కుటుంబానికి 5 లక్షల నుండి 6 లక్షల రూపాయలు ఇవ్వడం అనేది చాలామంది తెలియదు, అది తెలుసుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. వాళ్ళైతే తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డినే మేము ఎన్నుకోవాలని దీక్ష పట్టి ఉన్నారు. ఖచ్చితంగా మళ్ళా దాన్ని డబుల్ చేయడం జరిగింది జగన్మోహన్ రెడ్డి నిన్న మేనిఫెస్టోలో కూడా. అటువంటి వ్యక్తిని మనం అందరూ కాపాడుకుంటాము. ఈ క్యాన్వాసింగ్లో నాకు తెలిసింది ఏంటంటే why not 175 అన్నటువంటి మాట జగన్ 100కి 100% అనేది నాకు కన్ఫామ్గా నాకు తెలిసింది. ఎందుకంటే ఏ కుటుంబంలో అయినా పేదవాడి దగ్గరికి పోతే జగన్మోహన్ రెడ్డి, విజయానంద రెడ్డి, దానికి తోడుగా విజయానంద రెడ్డి నేను సాయం చేయడం కూడా నాకు గర్వంగానే ఉంది. నా లాంటి వాడికి విజయానంద రెడ్డి అట్లాంటి వాళ్ళు ఎమ్మెల్యేగా రావడం అంటే నాకు చాలా చాలా గర్వంగా ఉంది. చిత్తూరుని ఎన్నో విధాలుగా మేము డెవలప్ చేసేదానికి పాటుపడతామని కూడా నేను తెలియజేస్తున్నా. ముఖ్యంగా Why not 175 అనేది ప్రూవ్ చేసుకుంటాం. నేను కాణిపాకం గుడిలో కూడా చెప్పిన, 151 క్రాస్ అయ్యి కాకపోతే నేను ఈ రాజకీయాలు వదులుకుంటానని కూడా నేను తెలియజేయడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డి హై మెజార్టీతో వస్తాడు. విజయానంద రెడ్డిని మేము 1,00,000 ఓట్ల మెజార్టీ గెలిపించుకునే దానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఈ బర్త్డే విషయంగా కూడా నేను ఆయన ఆల్రెడీ నాకు వచ్చే విషయం చెప్పినాడు. కాబట్టి ఈ బర్త్డేలో నేను తెలియజేసేది ఏంటంటే 1,00,000 ఓట్ల మెజార్టీతో మేము విజయానంద రెడ్డిని గెలిపించుకుంటాం. 175 సీట్స్తో జగన్మోహన్ రెడ్డి సీఎం చేసేదానికి జనాలు సిద్ధంగా ఉన్నారు. మేమందరూ సిద్ధంగా ఉన్నాము.
నేను మంచి చేస్తానని లేదు, ఆయన మంచి చేసి చెప్పేది, మంచి చేస్తానని చెప్పలేదు. ఏం జగన్మోహన్ రెడ్డి చంపేసి ఏమైపోతుంది అని ప్రజలు రెచ్చగొడతామండి. కాబట్టి ఎన్నికల్లో మనం ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి అత్యధిక మేరకు గెలిపించుకుంటారు. చిత్తూరులో విజయానంద రెడ్డి అనేటువంటి ఒక మహానుభావుడు 4 ఏళ్లకు సేవలు అందిస్తున్న కరోనా కాడి నుంచి అప్పుడంతా వీళ్ళు రాలేదు, ఇప్పుడు ఓటు కోసం వచ్చేసినారు. మీకు ఓటు 20,000 కన్నా 30,000 కన్నా అది బిజినెస్. తెలుగుదేశం కమర్షియల్ పార్టీ అది. ఇప్పుడు వేల కోట్లు ఖర్చు పెడతారు, మళ్ళీ ఢిల్లీలో కంపెనీలు సృష్టించుకొని మళ్ళీ బాంబే, కలకత్తా, బెంగళూరు, చెన్నై వీళ్ళు రియల్ ఎస్టేట్ చేసుకుని మళ్ళీ ఎలక్షన్ సూట్ కేసు వేసుకుంటారు. ఆ సూట్ కేసు బయలుదేరినారు నారావారి సూట్ కేసు గదులు ఈనాడు దిగేసి ఉన్నాయి. కానీ ప్రజలు మాత్రం 4 ఏళ్ళు సూచనకి జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లు వేస్తారు. ఈయన చెప్పినట్టుగా 175 గెలిపిస్తారు. మళ్ళీ ఆంధ్రప్రదేశ్ బ్రహ్మాండంగా అతిరథ మహారథులతో కూడా ఈనాడు స్వేచ్ఛగా బతికేదానికి అన్ని కులాల మతాలకు జగన్మోహన్ నాయకత్వంలో కులమే లేదు. కులాలు ఎప్పుడు నశించిపోయినాయి. ఇంకా కూడా కులాలు ఉండవు, ఉండేది రెండే కులాలు, నిరుపేద కులం, షావుకారుల కులం, పెత్తందారుల కులం, నిరుపేద కులం. అది జగన్మోహన్ సారితో చేస్తూ ఉండే రాజకీయం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అందరూ అక్క చెల్ల తాతలు కులాలకు మతాల పార్టీలకు అతీతంగా చిత్తూరు గల్లీ నుంచి అమరావతి గల్లీ దాకా బ్యాంక్ స్విచ్ నొక్కుతారు. అమరావతి గల్లీ నుంచి ఢిల్లీ గల్లీ దాకా బ్యాంక్ స్విచ్ ఆగదు. ఈ నారావారి అవినీతి పరులు, జేఎంసీ లాంటి భూ కబ్జా కబద్దారులు మొత్తం నేలమట్ట కాక మానరు. ఇన్నాళ్ళకు వాళ్ళకు ఎదురు లేదు, మనకు దిక్కు లేదు. ఈనాడు మనకు దిక్కుంది, మన ఓట్లు వాళ్ళకు తోట్లు, మన ఓట్లు మనకు అభివృద్ధి సాధ్యం. ఇదే యొక్క జగన్ పరిపాలన, ఇదే విజయానందుల యొక్క ఆశయం, ఇదే ఈశ్వర గారి ఆశయం. ఆశయ సాధనే దశగా చిత్తూరు ప్రవహిస్తుంది, మంచి అనే ప్రవాహాలకు పారుతుంది. అవినీతి పరులు పోయి బంగాళాఖాతంతో కలిపేదానికి సిద్ధంగా ఉండడం తెలియపరచుకుంటూ మీకందరికీ ravuri eswaer rao గారి జన్మదిన వేడుకలకు చేసినటువంటి ఆయన యువసేనకు, యూత్కు మరియు ఇక్కడ ఉన్నటువంటి ఛానల్స్ విలేకరులకు అందరికీ జన్మదిన తరఫున, వైఎస్ఆర్ కాంగ్రెస్ తరఫున, రావూరి గారి బర్త్డే కుదిరిన వాళ్ళ తరఫున, ఈశ్వర గారి తరఫున మీకు ప్రత్యేక ధన్యవాదాలు. నేను 71 రాజకీయాన్ని రంగప్రవేశం చేసినప్పుడు నా వయసు 19, అంటే అప్పుడు ఓల్డ్ కాంగ్రెస్ నీలం సంజీవుడు గ్రూప్, మేమంతా చెంగళనాయుడు మేము ఇట్లా వచ్చారు. ఎవరు? చెంగళనాయుడు, పెరంబేటి చిన్నమరెడ్డి గారు, వెంకటకృష్ణ నాయుడు, ఇట్లా ఇలాంటి వాళ్ళు చక్కెర ఫ్యాక్టరీ తెచ్చారు నిరుపేదల కోసం, ఎన్నో కుటుంబాలు కాపాడినారు వాళ్ళు. అలాగే వీర్రాఘవ నాయుడు గారు డైరీ తెచ్చారు, ఆయన ఎన్నో కుటుంబాలు కాపాడినారు. అలాగే న్యూట్రల్ ఫ్యాక్టరీ వ్యవస్థ బ్రహ్మాండంగా కాపాడినారు, ఎన్నో కుటుంబాల కులాలకు మతాలకు అతీతంగా కాపాడిన మహానుభావులు వాళ్ళు. కానీ 89లో వచ్చిన మహానుభావులు మొత్తము చిత్తూరుని అది ఎందుకో ఒక శ్మశాన మారి మార్చేశారు. అది కళ్ళారా చూసినా నేను.
చెరుకు ధర పెరగాలంటే ఆ రోజు 500 ఎడ్ల బండ్లు వచ్చేది. పాల ధర పెరగాలంటే ఒక 1000 బండ్లు ట్రాక్టర్లు వచ్చేది. కానీ ఈనాడు రైతులకు దిక్కు లేదు, చిత్తూరు ప్రజలకు దిక్కు లేదు, వాళ్ళకి ఎదురు లేదు. చిత్తూరు ప్రజల్ని అడుగంటి పాతాళానికి నెట్టేసి వాళ్ళ అభివృద్ధి ఆకాశాన్ని బయలుదేరి వెళ్ళిపోయింది. బ్రహ్మాండంగా ఉన్నారు వాళ్ళు. కానీ ఈనాడు తెలుగుదేశం అభ్యర్థి కూడా అంటున్నాడు, 40 ఏళ్ళుగా ఏం అభివృద్ధి లేదు చిత్తూరు, నేను చేసి చూపిస్తానని. మరి ఆ నలుగురు ఆయనతోనే ఉండరు, ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు ఆయనతోనే ఉండరు, 40 ఏళ్ళు కూడా ఆయనతోనే ఉండరు. మరి ఆయన వాళ్ళని అడిగేసి ఇదేం స్టేట్మెంట్, ఇది అన్యాయంగా ఉండదు. చిత్తూరు నాశనం చేసిన ఇప్పుడు తెలుగుదేశం అభ్యర్థి ఇప్పుడు జగన్మోహన్ జీజీఎం దగ్గరనే ఉన్నారు ఎమ్మెల్సీలు ఎమ్మెల్యేలు కూడా. మరి వాళ్ళ హయాంలో డైరీలు సహా చిత్తూరులో షుగర్ ఫ్యాక్టరీ సహా న్యూట్రల్ ఫ్యాక్టరీ సహా ప్రతి ఒక్కరు మీ బెంగళూరులో వాళ్ళ కుటుంబాలు కాపాడుకుంటూ మనం ఈనాడు జీవనం గడుపుతున్నాం. ఇది సరిహద్దు ప్రాంతంలో చిత్తూరు. ఈనాడు చిత్తూరులో నిలబడినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి విజయానంద రెడ్డి గారు ఒక సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టారు కొత్త దగ్గర పాలసముద్రం మండలంలో. అక్కడ యువత కూడా ఉద్యోగం కల్పించారు. మన అదృష్టం ఏమిటంటే చెత్త చెదారు మొత్తం కొట్టకూసారు, ఇప్పుడు ఎవరు లేరు, నీట్గా అయిపోయింది. ravuri eswaer rao గారి యువకులు ఆయన అనుచరులకు ఈనాడు మంచి మహర్దశ ఈనాడు. ఎందుకంటే ఎందరికి సేవ చేశారు ఫ్యాక్టరీ పెట్టి. ఈయన ఫ్యాక్టరీకి పిలుచుకున్నారు గుంతనక్కలు కన్ను పడింది, మూసేశారు. ఈశ్వరరావు గారు ఒకరే గారు బాధపడ్డాం. ఆ ఉద్యోగాలు యువకులు మొత్తం నలభై బంగారు పిల్లగాని మాసా పిల్లగాని ఎందరో యువకులు పాప ఈనాడు దిక్కులు మారైపోయారు. అలాంటి యువతకు మళ్ళా చిత్తూరులో మహాదశ రావాలంటే ఈ ఎన్నికల్లో ధార్మికులు దాన కన్నులైనటువంటి ఈశ్వరరావు గారు, విజయానంద గారు లాంటి వారి నాయకత్వంలో మనం ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసుకొని మంచి అని రెండు ఒక మంచి మనసున్న మనిషి మనం గెలిపించుకుంటే కులాలకు మతాలకు పార్టీలకు అతీతంగా ఈ చిత్తూరు ప్రాంతం అభివృద్ధి దశలో జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈనాడు ఈ రాష్ట్రంలో పార్టీలు లేదు, కులం లేదు, మతం లేదని ఈనాడు 13 20 కాలేజీలు మెడికల్ కాలేజీలు తెస్తున్నాడు. ఇంటింటికి వైద్యం, ఇంటింటికి బియ్యం, ఇంటింటికి చూచి నొక్కితే ఈనాడు అన్ని అవతారాలు దీంట్లో పడతాయి. ఇప్పుడు రెండు నెలలు, రెండు, రెండు, రెండు పోయిన నెల ఈ నెల నుంచి పాప వృద్ధులు అవస్థ పడుకున్న కొంత మరణించారు కూడా వడదెబ్బ తగిలేసి. ఎందుకంటే ఓట్ల కోసం. ఎందుకంటే ఈ చిత్తూరులో మహానుభావులు కొందరు ఉన్నారు. చిత్తూరు పెద్దగా అవడం కారణం అదే. గురునాథ థియేటర్ ఓనర్ అధినేతలు మా తాత వాళ్ళంతా కూడా మంచి కలయికప్పుడు. ఆయన పేరు గుర్రప్ప కీర్తి చెడు గుర్రప్ప నాయుడు గారు. గుర్రప్ప నాయుడు వీధి అందరికీ తెలుసు, ఆ పూలంగుళ్ళు మంచి ఇవన్నీ వాళ్ళంతా కూడా అప్పుడు పేదల కోసం ముందుకు వచ్చి నేను ఉన్నారు బతకను అంగడి పెట్టి అటు అన్నోళ్ళే కానీ ఎక్కడ కానీ పైసలు లంచాలు తీసింది కానీ ఎవరు కడుపు కొట్టింది లేదు. ఇప్పుడు తయారైపోయినారు చిత్తూరులో, ఏదో సొత్తులు వాళ్ళు బతికిపోతున్నారు.
గుర్రప్ప లాంటి వాళ్ళు షుగర్ ఫ్యాక్టరీ కాడి నుంచి ఇంకా బండారు చాలా ఆస్తులు ఉన్నాయి.
ఇది కూడా వాళ్ళది.
ఇది కూడా వాళ్ళదే. ఇది గురునారు, అందుకే గురునారు కాలని పేరు పెట్టింది. ఎందుకు వాళ్ళ పేరు చెప్పాలంటే, అలాంటి వాళ్ళని మనం తలుచుకొని పబ్లిక్ చేసినామంటే ఆ రక్తం పంచుకునే బిడ్డలు మళ్ళీ ప్రజాసేవకు వస్తారని నేను మనస్ఫూర్తిగా చెప్తున్నా. ఆ యువకుడే ఈయన వసంత్, ఇప్పుడు గుర్రప్ప నాయుడు గారి మనవడు ఈయన. ఈయన కూడా ఈ పొద్దు సొంత డబ్బులు ఖర్చు పెడుతున్నాడు ఈశ్వరరావుతో కలుసుకొని. ఎందుకంటే మనకు లేదు మన పెట్ట, కానీ మనకు మంచి మనసు ఉంది. మనం వాళ్ళ అడుగులు నడిస్తే ఇంకా మనం నిరుపేద అనేటువంటి సమస్య తీరిపోతుంది. చిత్తూరులో ఇది సరిహద్దులో ఉంది తమిళనాడుకు కర్ణాటకకు. అందరూ వలస వెళ్ళిపోయారు. ఇలాంటి మహానుభావులు మనం ఓటేసి ఎవడు రమ్ము పోస్తాడు, ఎవడు విసుగు వేస్తాడు, ఎవడు బిర్యానీ వేస్తాడు, ఎవడు తీపి అంటాడు, వానికి ఓటేసేసి అన్ని సోహా అయిపోయింది. ఇండ్లు బాడికి అడిగేవాళ్ళు లేరు. ఈనాడు విజయ ధర్మాన కూరగాయల మార్కెట్ కాడ కూడా ఏ గంప మామూలు వసూలు చేస్తూ ఉంటాడు. ఇప్పుడు ఆయన దాన్ని భరిస్తూ ఉన్నాడు. హాస్పిటల్కి పార్కింగ్ భరిస్తూ ఉన్నాడు. కట్టమంచి రోడ్డు మేము చిన్నప్పుడు తిరుగుతున్న బస్సు ఆరో అని పోయేది. ఈ మధ్య బావులు మారి గుంతలు పడిపోయి ఎదురు కాళ్ళు చేతి విరిగిపోయినాయి. నన్ను ఎవరు అడిగి చేయలే, ఆయన సొంతంగానే చేశాడు. ఇది నా chittoor, నా ప్రజలు, ఇది మన గడ్డ, ఇది నా గడ్డ అని వచ్చిన మహానుభావుడు విజయానందరెడ్డికి. విజయానందరెడ్డికి వయసు ఉంది, వయసుతో పాటు మంచి మనసు ఉంది, మంచి మనసుతో పాటు మంచి ఆశయ సాధన, మంచి ప్రజాశ్రేయస్సు ఆయన లక్ష్యంలో ఉంది. కాబట్టి రాష్ట్రంలో జగన్, chittoorలో విజయానంద రెడ్డి. ఎందుకంటే ఆయనకు ఉమ్మడి పార్టీ తగిలినారు ఓడించేదానికి. ఒక గ్లాసు, ఒక పువ్వు, సైకిల్ పంచర్ అయిపోయింది. ఆ పంచర్ గాలి కొడతాడు ఎవరు? ఈమె బీజేపీ వాళ్ళు, పురంధేశ్వరి, ఈయన పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ వచ్చింది ఎందుకంటే ఆయన బీసీల కోసం కాదు, అసలు ఆ పార్టీ అజెండా కూడా లేదు ఆయనకు, ఏమి కూడా తెలియదు ఆయనకు. ఆయన సపోర్ట్ నారావారి సూట్ కేసు బాయ్. అంటే దొంగలు దొంగలు ఊర్లు పంచుకున్నట్టుగా తాడేపల్లి చుట్టూరు, అమరావతి చుట్టూరు ఒకరు 50 ఎకరాలు 100 ఎకరాలు రాసి చేశాడు ఆయన అప్పట్లో, రియల్ ఎస్టేట్ చేసుకున్నాడు. మళ్ళా చంద్రబాబు వస్తే పెత్తందారు సెలాయించవచ్చు. ఈ జగన్మోహన్ అంటే ప్రతి కులం రోడ్డుకు వచ్చేసి రాజకీయంగా ముందడుగు వేస్తూ ఉంది. మన కూలీలు ఊర్లో రారేమో, రేపు అంతా పనికి రారేమో అనే ఉద్దేశంతో వాళ్ళు ఈనాడు జగన్మోహన్ తొక్కల. వాళ్ళు వచ్చింది ప్రజల కోసం కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు కోసం కాదు, పార్టీ కోసం, పదవి కోసం. జగన్ అనే మంచిని కనుమరుగు చేస్తే మళ్ళా మనం దొంగ కంపెనీలు సృష్టించుకొని వందల వేల కోట్లు తినదాని దొంగలంతా ఓటినారు. ఆ దొంగలు ఈనాడు వస్తా ఉన్న సూట్ కేసుకు సేలం, కోయంబత్తూరు కొంత వాళ్ళంతా ఎవరంటే నారావారి సూట్ కేసు బాయలు, నారావారి అవినీతి పరులు, మొత్తం గజ దొంగలు వస్తూ ఉన్నారు. ఆ గజ దొంగలు మాత్రం ప్రజలు నమ్మరు, చూసేసినారు కాబట్టి ఆయన హామీలు కూడా ఎప్పుడో కడిగేసినారు. ఎందుకంటే ఆయన మనస్ఫూర్తిగా ఆల్ ఫ్రీ అన్నాడు, మొత్తము రైతులది లోన్ దోస్తానన్నాడు, లోన్ తోయలేదు. మహిళలది సబ్సిడీ అన్నాడు, పసుపు కుంకుమ ఇచ్చేసి వాడిని సోహా చేశాడు. చేసి ఎన్నికల్లో అందరూ కూడా ఇక్కడ ఉన్న సోదరులకు కూడా చెప్తా ఉన్నాను, మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా కులాలకు మతాలకు పార్టీకి నిలిచి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి విజయానంద రెడ్డి గారిని 1,00,000 రూపాయలు గెలిపేది మనం చేస్తున్నాం. ఖచ్చితంగా గెలుస్తాడు, మళ్ళా మంచి పుడుతుంది, మంచి వెళతా chittoorలో. జై విజయానంద రెడ్డి గారి.